వచ్చేసి ఎన్ని చెట్లు వేస్తారండి ఎకరానికి?
అది ఎకరా లేదు సార్, అది ఒకటిన్నర ఎకరా వస్తుంది సార్.
ఎకరానికి చెప్పండి.
అది చెట్లు
ఏడు వందల యాభై ఏడు వందల ఏడు వందల యాభై చెట్లు మనము దాన్ని పెట్టుకోవచ్చు అనమాట.
ఏడు వందల యాభై.
చెప్పండి సార్, చెప్పండి కొంచెం. నారాయణ స్వామి గారు, మీరు పేరుకి ఏం చదువుకున్నారు? మీ క్వాలిఫికేషన్ ఏంటిది?
ఏమి లేదు సార్, సెవెంత్.
ఓకే, మీరేం చదువుకోలేదు, మీరేం చదువుకోలేకపోయినా కానీ ఇప్పుడు మీకు విషయం చెప్పమంటారా? ఈ ఫామ్ ఈ ఫామ్ ల్యాండ్స్ అనేవి నేటి ఆధునిక దేవాలయాలు అనమాట. ఈ పొలాలు అనేవి లేకపోతే మానవ మనుగడ, మనిషికి కావాల్సిన ఫుడ్ అవన్నీ సమకూర్చేది మీలాంటి రైతులు, ఉత్తమ రైతులు అనమాట. మా కాలేజీల్లో మేము ఎక్కడ పోయినా కానీ ప్రొఫెసర్స్ వాళ్ళందరూ అనే వాళ్ళు సూట్లు వేసుకొని ఫ్యాన్ కింద కూర్చొని వాళ్ళు జస్ట్ వాళ్ళు బుక్కుల్లో చెప్పి వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటున్నారు, వినేవాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. కానీ మీరు నిజమైన సైంటిస్టులు, మీరు నిజమైన ప్రొఫెసర్స్, మీలాంటి వాళ్ళు ఎంతో కష్టార్జితంతో ఈ పంటని కంటికి రెప్పలా చూసుకుంటా, రోగాల్ని అన్ని మంచిగా బెస్ట్ ఏదొచ్చినా కానీ దీన్ని ప్రాపర్గా చూసుకుంటా, దీన్ని కంట్రోల్ చేసుకుంటా, మీలాంటి సక్సెస్ఫుల్ రైతుల వల్లనే ఈ పంటలనేవి ఇంత మంచిగా వచ్చినాయి. కాబట్టి దీనికి ఫైనల్గా మీరే ప్రొఫెసర్స్, మీరే డాక్టర్స్, మీరే ఇంజనీర్స్ అనమాట. మీరు రైతు కాదు, మీరు సాధారణ రైతు కాదు అది. సో పేరుకి కాలేజీలు ఉన్నాయి, యూనివర్సిటీలు ఉన్నాయి, కానీ వాళ్ళు ఎటువంటి లేదు, ఏమీ లేదు. బట్ కొన్ని టెక్నిక్స్ మటుకు మీరు అక్కడి నుంచి నేర్చుకున్నారు, నేర్చుకోలేదు అనకూడదు, కొన్ని మందులు నేర్చుకున్నారు.
అవును
బట్ అవి తెచ్చి టెక్నిక్స్ తెచ్చి చేయటం అనేది ఇంతలా కాయ పంటలు పండించడం అనేది కూడా గొప్ప విషయం అనమాట. సో ఈ
అవునవును. ఇది సార్ సంవత్సరానికి ఒకే కటింగ్
చెప్పండి, నాకు చూపించాలి కత్తెరదన. ఇది అసలు మేము తలకాయ నొప్పి, ఇది ఇంకా పెద్ద తలకాయ నొప్పి.
సార్. ఇది ఇది ఏం సార్ ఇది? ఇది దాంది అలాగే దీనిది అలాగే సార్ ఇది.
ఇది చెప్పండి, ఇది పెద్ద ఈ తలకాయ నొప్పి, అందరూ తేడుతున్నారు కూర్చొని ఇది.
ఇది ఏం సార్ అంటే ఇప్పుడు జనవరి నుంచి మార్చి గంట కటింగ్ చేస్తారు దీన్ని. జనవరి నుంచి మార్చి వరకు కటింగ్ ఇస్తారు.
ఓకే.
ఆమెటికి మామూలు లీఫ్ వస్తుంది, కాయ వస్తుంది. ఆమెకి మళ్ళీ ఈ స్టేజ్కి వస్తుంది. ఈ స్టేజ్ కట్ చేస్తే మళ్ళీ రస్ట్ ఇడిచి పెట్టేస్తారు.
ఓకే,
దీనికి విపరీతమైన రోగాలు సార్ దీనికి.
దీనికి ఏంటి చెప్పండి, మీరు వన్ బై వన్ చెప్పండి.
దీనికి అవును సార్, ఇది దీంట్లో ఇది వస్తుంది సార్, ఇది కాయలో అది దాన్ని కంట్రోల్ చేసే కాయలే.
ఫ్రూట్ ఫ్లై, ఫ్రూట్ ఫ్లై తెలుసుగా, వచ్చి బొక్క పెడతా ఉంటుంది అది.
పట్టుకో ఇదే సార్ ఇది
ఇదేంటి చెప్ప, ఇది ఇది విషయం చెప్పండి. ఆంత్రాగ్నోస్, ఇది తెలుసా మీకు? అది ఆంత్రాగ్నోస్ అంటారు దాన్ని. ఫ్రూట్ ఫ్లై అటాక్ ఎక్కడ చూపిస్తారా? ఇదేంటి చెప్పంటారా? ఇది ముళ్ళు గుచ్చుకొని బొక్కబడ్డది అది. ముళ్ళు గాలికి ముళ్ళు, ఈ ముళ్ళు ఉందిగా, ఈ ముళ్ళు అనేవి కొట్టుకుని కొట్టుకొని బొక్కబడ్డది. లేకపోతే ఇదేంది ఫ్రూట్ ఫ్లైయా?
రూట్ పై కాసు ఇది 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 వస్తుంది సార్. ఇది
చూపించారా? చాలా మంది ఫ్రూట్ ఫ్లై ఎట్లా ఉంటుందని అడుగుతున్నారు, చూపిస్తారా? ఈ కాయలు ఎన్ని ఉంటాయి అన్న మామూలుగా దీని కటింగ్?
చేసేది లేదు సార్, దీన్ని మేము కటింగ్ చేసేది లే, దానికి అలాదిగా వాళ్ళే వస్తారు యారే వాళ్ళు.
ఓకే ఓకే, అంటే ఎలా కట్ చేశారు చెప్పండి. మీ మీరు చేయొద్దు, ఎలా కట్ చేశారు చెప్పండి.
మామూలు ఇది సార్, దీన్ని కట్ చేసేది మాకు అనుభవం లేదు, రైతులు ఎవరు కట్ చేసేది లే. ఇది
దీనికి ఎట్లా బ్రాంచ్ తీసుకున్నా చెప్పరా?
ఇది సార్, ఇది అట్లా లేదు సార్, ఇది దాళంబే అట్లా లేదు ఇది. ఇంకా అది చెప్తారు కదా, అది ఓకే, ఇది లేదు.
అది ఈజీ అంటారు.
ఇదిగో ఫ్రూట్ ఫ్లై, ఇదిగో ఇక్కడ ఉందిరా ఫ్రూట్ ఫ్లై. ఇది ఫ్రూట్ ఫ్లై, ఇది ఫ్రూట్ ఫ్లై. చూడండి సోదరులారా, ఇన్నాళ్ళు మనం ఫ్రూట్ ఫ్లై కోసం వెయిట్ చేసాము, ఇప్పుడు ఫైనల్గా దొరికింది.
సార్ అది
ఇది ఫ్రూట్ ఫ్లై అనమాట. క్లియర్గా ఫ్రూట్ ఫ్రూట్ ఫ్లై, ఇది ఫ్రూట్ ఫ్లై అనమాట. ఇలా ఫ్రూట్ ఫ్లై అనేది ఇచ్చి బాగా మన ఫ్రూట్స్ని డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. సో దీనికి ప్రాపర్ కేర్ తీసుకోవాలి.
సార్, నైట్ నైట్ అంతా వచ్చి దాన్ని ఫ్రూట్ ఫ్రూట్ ప్లే చేస్తాం కదా, దాన్ని అంతా పొట్టితిమి ఆతాకును ఎంత ఉదిరిచ్చింది చూడు సార్.
ఆ, తినేసింది అది. అవునవును అవును. ఆ, ఇప్పుడు ఈ- దీనికి ఫర్టిగేషన్ చెప్తారా ఏమన్నా?
ఫర్టిగేషన్ మామూలు సార్, దానికి చెప్తుంది కదా అట్లే ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్.
ఇది ఎరువు పిండి మిన్నర్స్ అట్లే ఉంటుంది.
ఇట్రండి సార్ ఒకసారి రండి.
ఇంకోటి ఇది దీంట్లో ఈ దాళంలో ఇది బ్రైట్ బ్రైట్ అనేది ఇదే సార్.
సో దీన్ని క్యాంకర్స్ అంటారు సార్.
ఇది ఈ బ్రైట్ అనేది ఇదే.
ఆ?
ఈ బ్రైట్ అంటే ఈ క్యాచెస్ ఇది వచ్చేస్తుంది సార్.
ఆ.
ఏం చేసినా కంట్రోల్ రాదు సార్ ఇది.
ఏది ఇదా? ఇదా బ్రైట్ అంటారు దీన్ని.
బ్రైట్ బ్రైట్ బ్రైట్
దీన్ని ఫ్రూట్ ఫ్రూట్ క్యాంకర్స్ అంటారు దీన్ని. ఆ, ఫ్రూట్ క్యాంకర్స్ అంటారు దీన్ని. మా అంటే మా లాంగ్వేజ్, మా ఇంగ్లీష్ లాంగ్వేజ్లో. బట్ మీ రైతులు బ్లై బ్లైట్ అంటారు, బ్రైట్ అంటారు.
బ్రైట్ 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 అంటారు.
ఇది కూడా చాలా ప్రాబ్లం అనమాట, డేంజరస్ అనమాట.
డేంజరస్ సార్ ఇది.
క్రాప్ ఈల్డ్ పడిపోతూ ఉంటాయి. సో దీనికి చెప్పండి, దీని గురించి చూడండి.
అవునవును అదే సార్, ఇది ఆంత్రాకాస్ వస్తుంది.
చూసా, ఇది ఇది ఆంత్రాక్నస్ వచ్చింది చూడండి సార్. ఇది చూడండి రైతు సోదరులారా, ఇది ఫ్రూట్స్కి ఆంత్రాక్నస్ వచ్చి ఇది ఎంత చూడండి, చూడండి ఎండిపోయింది చూడండి.
ఆంత్రాక్లాస్ అది
ఫ్రూట్ అంతా మనిషికి ఏంటంటే ఇది వేస్టింగ్, అది కాయ, ఇది కాయ పనికిరాదు అనమాట.
వేస్ట్ వేస్టే సార్, అది వేస్టే సార్. అదే ఆంత్రాకాస్ సార్.
ఇది ఇది కూడా వచ్చింది చూడండి. చూడండి ఇంత మంచి పంటకి ఎన్ని రకాల ఆంత్రాక్స్ వచ్చిందంటే ఇంకా రైతు ఎంత సఫర్ అవుతారో చెప్పండి పాపం. ఇంకా నెక్స్ట్ దీనికి చూడండి సార్, ఇది ఫ్రూట్ క్యాంకర్స్ వచ్చింది చూడండి.
అదే అదే సార్,
అంటే మనకి దానిమ్మ దానిమ్మ ఎందుకు సార్ కొంచెం వీక్ కనపడుతుంది మనకి, ఏంటి ప్రాబ్లం ఏంటి?
వేస్ట్ వేస్ట్ అది ప్రాబ్లం సార్ ఇదే. అదే బ్రైట్ అని చెప్తుంది కదా, అది పడి తోటని దిగుపడేది సార్ అది.
ఆ, ఆ, ఇంకా ఈ- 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 బాగా క- ఎక్కువగా ఉందిగా, ఎక్కడ పట్టినా ఉందిగా, ఇక్కడ కూడా ఉందిగా అన్న, ఇక్కడ కూడా ఉందిగా, ఎక్కడ పట్టినా ఉందిగా.
ఉంది సార్, ఉంది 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 ఉంది.
బా
ఇది అదే దానికే ఇది క్రాప్ బాగలేదని చెప్పింది మేము.
అంతే అంటారా? ఇది వచ్చింది, ఈ దీని ఎన్ని రోజులు ఇది వేసి?
ఇది ఇది నాలుగు సంవత్సరాలు అయ్యి సార్.
ఆ, దీంట్లో ఆదా ఎట్లా ఉంది, దీని డబ్బు ఎట్లా ఉంది చెప్పండి. దీనికి
దీని డబ్బు ఏడాది ఎవడో
ఎకరానికి చెప్పండి, ఎకరానికి ఎట్లా?
ఎకరానికి ఇది సార్ క్రాప్ వచ్చినట్లంతా డబ్బు సార్.
ఫ్రూట్ క్యాంకర్ అంటారు దీన్ని, ఫ్రూట్ క్యాంకర్ ఇది.
ఇది ఎకరా క్రాప్ వచ్చినట్లంతా డబ్బు.
ఏంది కాదమ్మా, యావరేజ్ చెప్పండి. అంటే పది లక్షలా ఇరవై లక్షలా?
ఆవరేజ్ చెప్పాక సార్, ఇప్పుడు ఏడాది ఎవడో నూరు రూపాయల రేటు ఉండే, ఈ కింద ఇన్నూరు రూపాయల రేటు ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎట్లా సార్ ఆవరేజ్ చెప్పాకైతుంది? ఏడాదికి ఈ పొద్దుటికి మేము ఆవరేజ్ చెప్పాకయ్యాలి.
ఒక్క సంవత్సరం ఏదైనా పాత సంవత్సరం చెప్పండి.
పాత సంవత్సరము మాకు పది లక్షలు అయింది సార్. ఇది
ఏది వచ్చినాయా ఖర్చు?
ఖర్చు వచ్చి ఉంటుంది ఒక మూడు నాలుగు లక్షలు వచ్చింది.
ఓకే అంతే. మరి ఈ సంవత్సరం ఒక పది ఇరవై రావచ్చా?
లేదు సార్, ఈ అంత వచ్చేలేదు సార్,
ఉమ్. అంత సక్సెస్ఫుల్ లేదు.
లేదు.
ఏంటో మరి నువ్వు ఈ క్రాప్కి వచ్చేలాగా మొహం డల్లు పెట్టున్నావు.
దివు ఇంకా దివుకు రా సార్, ఇది దివుకు రాండి, ఇది బాగుంటుంది.
ఆ? ఏమ్మా?
ఇక్కడ డిమాండ్ ఇదే, బ్రాంచ్ బాగుంది కాయ.
ఆ. ఏముంది?
కాయ ఇంకా ముందర బాగుంది.
ముందుకెళ్దాం పండి. ఏంటంటే కష్టాలు కూడా చూపించాలి మనం. అన్ని బాగుంది బాగుంది చెప్పుకుంటే రేపు వాడు మళ్ళీ రేపు
సార్ సార్ ఇప్పుడు చూపిస్తాం కదా.
ఇక లక్కీకి దొరికేమంటావు నాకు,
లక్కీ నేను టైం ఏమో అయిపోద్దాం.
అంతే అంటావా?
అదే అక్కడే పని చేస్తా అంటే నీకు దొరికిపోతుంది.
లక్కీగా.
ఇక్కడే మనం ఏమైనా పని చేస్తా దొరుకుతా.
చెప్పండి నారాయణ గారు, మంచి పేరు పెట్టారా నీకు నారాయణ గారు అని?
సార్
What's your name?
Narayana Swamy sir.
Name
Ravikumar.
Ravikumar గారా? Nice to meet you man, nice gentleman. చెప్పండి సార్, నెక్స్ట్ సమస్యలు ఏముంటాయి?
మామూలు సార్ బ్రైట్ అదే ఆంత్రాకాస్ చూపిస్తుంది కదా, అది వస్తూ ఉంటుంది. మామూలు పులుగు పడుతూ ఉంటుంది, దానికి ఏదో ముందు
ఇది కూడా అదే అంటారా? ఇది డైబ్యాక్ లాగా ఉంది కొంచెం, డైబ్యాక్ వచ్చింది.
డ్రై బ్యాక్ సార్ ఇది. డ్రై బ్యాక్ వచ్చింది.
ఏ ఇంకా దీనికి ఫర్టిగేషన్స్ సేమ్ దానిలాగానే వేసుకోవాలా? దీనికి
వేసుకోవాలి సార్, ఇంకా రాంచి ఎక్కువే వేసుకోవాలి.
దీనికి ఏమి ఎక్కువ వేయాలి చెప్పండి?
దీనికి మామూలు న్యూట్రియంట్స్ అంతా కొడతా ఉండాలి సార్ దీనికి.
దీనికి అంటే దీనికి మీకు ఏమన్నా ఎవరైనా షెడ్యూల్ ఇచ్చారా? మీ ఓన్గా మీరే చేస్తున్నారా?
ఇచ్చారు సార్, అదే చెప్పలేదా సొల్యూషన్ ఏం కావాల్సిందా, ఏ మందు కావాల్సిందా కొడతా ఉంటారు. ఫర్టిలైజర్స్ పెట్టుకుంటే వీళ్ళు ముందు లంగాలు పెట్టుకుంటారు కదా సార్, వాళ్ళను మాకు సొల్యూషన్ బాగా ఇస్తారు సార్.
అవును అవును. ఇప్పుడు ఇంకోటి మీకు ఇది క్రాప్ ఎన్ని రోజులు వచ్చిందన్న? మామూలుగా ఎన్ని నెలలు వచ్చింది?
ఇది ఆరు నెలలు అయింది సార్ కటింగ్ చేసి.
సిక్స్ మంత్స్ ఇయర్లో సిక్స్ మంత్స్ తర్వాత ఫ్రూట్ పడుద్ది. అంటే ఒక పన్నెండు నెలల్లో ఆరు నెలలు మామూలుగా రెస్ట్కి పోయినా కానీ నెక్స్ట్ ఆరు నెలల్లో నీకు కాపు ఉంటుంది.
క్రాప్ అండి
అదే మీరు చెప్పబోయేది మాట.
అదే
అంటే ఆరు నెలలు నీకు కాయలు పడుతూనే ఉంటాయి.
ఆరు నెలలు కాయ పడేలేదు సార్. ఈవిడు ఈవిడు హార్వెస్ట్ చేస్తే క్లీన్గా మొత్తం ఉత్సెట్ అయిపోతుంది ఒక్కసారి క్రాప్, సంవత్సరానికి ఒకే క్రాప్
ఒక్కసారి అయిపోద్ది ఒకే క్రాప్. ఆ క్రాప్ ఎన్ని రోజులు నడుస్తుంది అంటున్నా? పూత దగ్గర నుంచి
ఎడసలేదు సార్ ఇది. ఒకే క్రాప్ అంతా ఒకే కింద కటింగ్ అవుతుంది.
పూత పడ్డ పూత పడ్డ దగ్గర నుంచి కాయ అయిందాక ఎన్ని నెలలు పట్టుద్ది అంటున్నా?
వచ్చే ఇది పిండి అయినాక పిండి అయినాక ఆరు నెలలు పడుతుంది సార్ ఇది.
అదే ఆరు నెలలు నీకు పంట నడుస్తుంది, తర్వాత మిగతా ఆరు నెలలు రెస్ట్లో ఉంటుంది ఇది.
రెస్ట్ ఉంటుంది.
ఓకే, ఇంకా మీరు దీంట్లో చెప్పే ఏమన్నా మీ ఎక్స్పీరియన్స్ ఏమన్నా ఏదన్నా కొంచెం కష్టమైన ఏమన్నా ఉన్నాయా దీంట్లో చెప్పేది చూడండి, చెప్పండి ఏంటిది?
ఉంది సార్, కష్టం ఉంది సార్ ఇది. ఇది ఎలా అంటే ఈ చిగురు పెరుగుతూ ఉండాలా, ఈ బ్రైట్ అని సక్కర్స్
చిగుళ్ళు పెరగాలి, కింద సక్కర్స్ అని ఉంటాయి చూసావా? దీన్ని సక్కర్స్ అంటాం మనం. చూడండి, ఇది సక్కర్స్ అనేది ఖచ్చితంగా తీయాలి మీరు.
పెరుగుతూ ఉండాలి, తీయాల.
తీయకపోతే మటుకు you will get so many problems.
అవును
Okay, అదేంటంటే మీరు ఇచ్చే న్యూట్రియంట్స్ మైక్రోన్యూట్రియంట్స్ మొత్తం కూడా మొత్తం కూడా ఏంటంటే అది తినే తీస్తూ ఉంటుంది, తినే తింటూ ఉంటుంది.
అవును,
ఓకే, దీంట్లో మీరు కొన్ని ఎక్సెస్ బ్రాంచ్లు కూడా ఉంచుకున్నారు, ఉంచుకోకూడదు, ఎందుకంటే ఎక్కువ కొమ్మలు కూడా సాగనీయొద్దు.
ఇవంతా కరెక్ట్ తీయాల ఇది.
ఈ కొమ్మలు ఇప్పుడు ఎక్సెస్ ఉన్నాయిగా, వీటిని కట్ చేసుకుంటూ ఉండాలి.
అవును సార్, ఇది ఏమంటే అదే నేను చెప్పలేదు బేజారైగా ఉండవు అని. దానికి ఈ పంట బేజారైపోయింది, దీన్ని కడసేయాలా, దానికి కూర్చోండి సార్. ఇట్లా రావాలా క్రాప్లో, క్రాప్ ఇట్లా వస్తే తోట అంతాను.
సో రైతు ఈ చెట్టును చూసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యి నాతో చెప్పేది ఏంటంటే, నారాయణ గారు ఇది చాలా బాగుంది బాబు, ఇట్లా రావాలమ్మ క్రాప్ అంటే, ఇట్లా వస్తేనే రైతు అనేవాడు హ్యాపీ ఫీల్ అవుతాడు. మీరు చూడండి నారాయణ గారు, ఒక కొమ్మకే రెండు చెట్లు రెండు కాయలు ఉంటున్నాయి చూడండి సార్. ఇక్కడ ఇక్కడ మీరు కాయలు తీసేయరుగా, మీరు అక్కడ పెరిగారుగా.
అవును సార్, తీసేయలేదు.
ఇక్కడ చూడండి, ఒక ఒక కొమ్మకి, ఒక చిన్న కొమ్మకి రెండు కాయలు వచ్చి పడ్డాయి చూడండి, ఇక్కడ కానీ ఇక్కడ కానీ. నిజంగా మీరు అన్నట్టు నారాయణ గారు ఇది చాలా బాగా కాపు కాసింది. ఇది నిజంగా మీ కష్టం అనుకుంటా వరకు చెప్పాలంటే.
అవును
చూడండి ఇక్కడ కూడా రెండు పడ్డాయి చూడండి, అంటే ఎక్కడ పోయినా రెండు పడ్డాయి.
అవును అవును అవును.
సో దీనికి ఈ ఫ్రూట్ సైజ్ పెరగాలంటే మీరు ఇచ్చే ఒక గొప్ప న్యూట్రియంట్స్ ఏంటిది మా జనాలు చెప్పండి. ఎందుకంటే నన్ను చాలామంది అడిగేవాళ్ళు ఏంటంటే, మా రైతులందరూ కూడా అడిగిపోయిన దగ్గరల్లా ఏందా బాబు సైజ్ కాయ సైజ్ పెరగట్లేదు, నేను అన్ని బాగానే ఇచ్చినాను అన్ని కొట్టినాను అంటున్నారు. కానీ బట్ దీనికి ఏమిస్తే బాగా కాయ సైజ్ ఇంప్రూవ్మెంట్ చెప్పండి మీరు.
M K P L sir, M K P
M K P, M K P అంటే తెలుసా మీకు ఏంటిదో?
పొటాష్ జాస్తి ఉంటుంది, పొటాషియం సార్.
మోనో అమ్మోనియం ఫాస్ఫేట్ అంటారు దాన్ని.
అవును,
ప్రపంచంలో ఏ చెట్టు ఏ పువ్వు ఏదన్నా కాయ కావాలంటే, కాయ ఎంత సైజు పెరగాలంటే ఎంకేపీ అనేది వాడాలి. ఎంకేపీతో పాటుగా మెగ్నీషియము, ఐరను, ఈ ఫాస్ఫరస్, అదే ఎంకేపీ
అవంతా మామూలు అదే సార్ న్యూట్రెంట్ అని మేము చెప్తాం కదా, అదంతా న్యూట్రెంట్ సంబంధించిందే కదా.
ఈ కరెక్ట్ బాగా చెప్పారు, మంచి నాలెడ్జ్ ఉంది, అలా కాంటలేదు. బట్ ఎంకేపీ అనేది చెట్టుని మెయిన్ దాని యొక్క గుండె అనమాట. అంటే ఇత్తులు సైజు పెరగాలన్నా, ఇత్తు లోపల ఇత్తుకు బాగా గుజ్జు పట్టుకోవాలన్నా కానీ అన్ని రకాలుగా ఎంకేపీ అని ఉపయోగపడుద్ది.
అవును పడుతుంది.
ఇంకోటి ఏంటంటే మీరు ఎప్పుడన్నా కనుక చూడండి, ఒక్కోసారి ఏంటంటే మొక్కలు ఎలా ఉన్నాయంటే కొన్ని మన చెట్లు పీలగా వెరైటీగా ఉన్నాయి కొన్ని. అప్పుడు మనకి ప్రాబ్లం ఉన్నప్పుడు ఏం చేయాలంటే మనము మెగ్నీషియం సల్ఫేటు, ఐరన్, ఫాస్ఫరస్ అనేది లైట్గా పైన కూడా స్ప్రే చేసుకోవచ్చు.
అవును
స్ప్రే చేసుకోవటం వల్ల ఏంటంటే మీకు మొక్కలు అనేవి, ఆకులు అనేవి హెల్తీగా ఉంటాయి.
అవును
బట్ ఒకటి ఈ దానిమ్మలో తమాషా ఏంటంటే లీఫ్ ఎప్పుడు క్లీన్గా నీట్గా ఉండాలి.
అవును.
లీఫ్ అనేది కనుక ఈ చూడండి ఇక్కడ ఉంది సార్, ఇక్కడ ప్రాబ్లం చూడండి, ఇది మీరు ఓల్డ్ అనుకుంటున్నారు కాదు, ఇక్కడ చూడండి డైబ్యాక్ వచ్చింది, డైబ్యాక్ వచ్చింది.
అదేం సార్, అది డ్రై బ్యాక్
ఇది ఇది మైక్రోన్యూట్రియంట్స్ డెఫిషియన్సీ అనమాట. దీనికి మనం ప్రాపర్ కేర్ తీసుకోవాలి. ఇది చూడండి ఇక్కడ కూడా వచ్చింది.
అది సార్. అది ఏమైంది సార్, అది కసువు మందు కొట్టాము
ఓహో, ఏది మన ఇది కసువు అంటే వీడ్ కంట్రోల్, కలుపు మందు వారని, కలుపు మందు కొట్టారా?
కసువుకే. అది
ఓ
కొట్టాను సార్. అది దానికి పడింది లైట్గా, దానికి పడింది సార్.
అన్న కలుపు మందు కొట్టకూడదు కానీ.
కొట్టొచ్చు సార్ ఇది, లేకుంటే కంట్రోల్ చేయాలి. ఏమంటే మేము క్యాప్ వేసుకొని స్లో ఎక్కడన్నా కనిపించినా ఈ దిగుకు పడింది కాక నీకు అది లీప్ కనిపించింది అంతే.
అవును, అచ్చా అది సారీ, ఇదైతే కలుపు మండది, కలుపు మందు పట్టదు సోదరులారా, ఇది ఫర్టిలైజర్ అనుకోవద్దు మీరు, సారీ నాకు క్షమించండి. ఓకే, ఇంకా వేరే ఇందులో ఇంకా
అంతే సార్, ఇంకేముంటుంది.
అన్నీ అంతే అంటున్నారు, మీకు చెప్తున్నాను రాని విషయాలు. అదే అదేం కాదు చెట్లు
అది జపానీస్ రెడ్ అని సార్, అది జాంపండే
మరి అది కూడా చెప్పాలి నువ్వు, అన్నీ అన్నీ చూపించాలిగా. అది కాదు, నువ్వు ఫుడ్ పెట్టి అన్ని అన్ని తినిపించాలి కానీ నువ్వు కొంచెం కొంచెం చెప్తే అట్ట.
జపానీస్ జపానీస్ రెడ్ అనే.
రండి, ఎట్లా ఉంది దాని రిజల్ట్ ఎలా ఉంది?
దాని రిజల్ట్ ఇంకా పెరుగుతా ఉంది సార్ ఇప్పుడు.
ఆ.
నెక్స్ట్ ఇయర్ నవంబర్లో దాన్ని
దానికన్నా కాపు వచ్చిందన్న ఏమన్నా?
లేదు సార్, ఇంకా పిడిచింది జనవరికి కటింగ్ ఇస్తాం సార్ అది.
ఆ. సో ఇప్పుడు ఈ ఇప్పుడు ఫైనల్గా ఈ దానిమ్మ గురించి మీరు లాస్ట్గా ఒక రైతుకు చెప్పే సూచన చెప్పండి ఫైనల్గా.
రైస్ సార్, ఇది ఆ రోగము అనేది వాని అదృష్టానికి కంట్రోల్ అయితే రైన్ అదే బ్రైట్ అంటుంది కదా, ఆ కష్టము.
అంటే రెయిన్, వర్ష బ్రైట్ అనేది కష్టము, ఫ్రూట్ ఫ్లై, ఆంత్రాగ్నోసు, ఫ్రూట్ డ్రాప్ ఉంది దీంట్లో, మళ్ళీ నీకు రకరకాల క్యాంకర్స్ ఉన్నాయి, కాయలు పగులుతున్నాయి. దీనికి బోరాన్ డెఫిషియన్సీ కూడా మీరు సరిగ్గా వేయలేదు. దీనికి బోరాన్ ఇవ్వాలి, మీరు బోరాన్ ఇవ్వట్లే సరిగా.
ఇచ్చిండ్లే, అదే బేజారు అయిపోయాను చెప్పలేదా.
ఆ? ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు మీరు బోరా బోరాన్ ఇవ్వకపోవటం వల్ల మీకు ఆ ఫ్రూట్ పగిలిపోవటాలు.
ఇది సార్ ఇంకోటి బ్రైట్ ఉంటే ఫ్రూట్ పగులుతుంది సార్ అది.
అది కరెక్టేనన్నా, బట్ మీరు కొంతన్నా మీరు దానికి యాడెడ్ వాల్యూ లాగా కొంత ఫర్టి ఫర్టిగేషన్స్ మీరు మైక్రో మ్యాక్రో ఎలిమెంట్స్ని కూడా మీరు చేయాలి. లేకపోతే ఏంటంటే మీకు మీరు ఈ పంటలో ఎక్కడ పెట్టినా ఒక చెట్టుకి ఒక టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ కాయలు డ్యామేజ్ అయి ఉన్నాయి ఆ బ్లైట్ వలన.
అవునవును అవును
సో అది మీకు లాసే కదా.
లాస్ట్
సో దాన్ని మనం కంట్రోల్ చేసుకోవాలంటే కరెక్ట్గా మైక్రోన్యూట్రియంట్స్ ఇవ్వాలిగా.
ఇవ్వాల.
మరి అది ఇవ్వలేదు కాబట్టి మనకి ఈ సమస్యలు అనమాట. సో దయచేసి ఏంటంటే దాన్ని మనం రెక్టిఫై చేద్దామండి, సరేనా?
అవును అవును సార్.
సో రవికుమార్ గారిని మన నెక్స్ట్ వాళ్ళ అత్త ఏమైతుంది నీకు కొడుకా మరి చెప్పమైంది ఆయన. సో ఈయన సారు నారాయణ గారి యొక్క అబ్బాయి అనమాట రవికుమార్ గారు. మంచి చాలా సహృదయుడు, మంచోడు, మనకి అన్ని రకాలుగా సపోర్ట్ చేసింది. ఈ వీడియో ఇంత బాగా రావడానికి కారణం మనోడు అనమాట, సపోర్ట్ మెయిన్. ఓకే.